భారత పాక్ సరిహద్దుల్లో దాయాది కుట్రలు కొనసాగుతున్నాయి. ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ డ్రోన్ల సంచారం తీవ్ర కలకలం రేపుతుంది. సరిహద్దు గ్రామాల్లో గత కొద్ది రోజులుగా పాకిస్తాన్ డ్రోన్లు ఆయుధాలతో పాటు డ్రగ్స్ ని జారవిడుస్తున్నాయి. భారత ఆర్మీ అధికారులు వెంటనే యాంటీ డ్రోన్ సిస్టమ్ ని యాక్టివేట్ చేసి వాటిని ధ్వంసం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా మూడోసారి పాక్ డ్రోన్లు కనిపించడం కలకలం రేపింది. నియంత్రణ రేఖ సమీపంలోని పూంచ్లోని దేగ్వార్ ప్రాంతంలో కొన్ని అనుమానిత పాకిస్తాన్ డ్రోన్లను గుర్తించింది భారత సైన్యం. వెంటనే కాల్పులు జరిపి దాదాపు పది నిమిషాల పాటు గాల్లో చక్కర్లు కొట్టాయి. సాయంత్రం ఏడున్నర గంటల సమయంలో గుర్తించిన ఈ డ్రోన్ని నిర్వీర్యం చేయడానికి భారత సైన్యం కాల్పులు జరిపింది. భద్రతా బలగాలు అప్రమత్తమై పరిస్థితిని పర్యవేక్షిస్తున్నాయి. ఈ వారంలో పశ్చిమ గోదావరి సరిహద్దు భద్రతా దళాలు డ్రోన్లను అడ్డుకోవడం దీనికి సంబంధించి మూడోసారి జనవరి పదకొండు నుండి పదిహేను వరకు ఎల్ఓసి సమీపంలో కనీసం పదిహేను డ్రోన్లు కనిపించినట్లు తెలుస్తుంది. పూంచ్ జిల్లాలోని దిగ్వార్ ప్రాంతంలో, సాంబాలోని రామ్గఢ్ ప్రాంతంలో, ఇండో పాక్ అంతర్జాతీయ సరిహద్దుల్లో పాకిస్తానీ డ్రోన్లు కనిపించాయి. పూంచ్లో కొన్ని పాకిస్తానీ డ్రోన్లు కనిపించిన తర్వాత ఎలాంటి పరిస్థితినైనా నివారించడానికి భద్రతా దళాలను వెంటనే హై అలర్ట్లో ఉంచారు. జనవరి పదకొండు, పదమూడు తేదీలతో సాంబా, మెంథార్ ప్రాంతాల్లోని రాజౌరిలో డ్రోన్ల కదలికలు కనిపించాయి. ఇక నిన్నటి ఘటనను పరిగణలోకి తీసుకుంటే ఎల్ఓసి వెంబడి కనీసం పదిహేను డ్రోన్లను భారత దళాలు గుర్తించాయి. భారత గణతంత్ర దినోత్సవం దగ్గర పడుతున్న కొద్దీ మానవరహిత చొరబాట్ల తీవ్రత పెరిగింది. ఇంతలో పశ్చిమ సరిహద్దు మీదుగా ఉగ్రవాదుల చొరబాటు ప్రయత్నాలను తిప్పికొట్టడానికి భద్రతా దళాలు అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి.